Welcome to Riya's kitchen. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన కిచెన్లో పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే టమాటో బాత్ ఉప్మా ఎలా చేయాలో నేర్చుకుందాం రండి. ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వ దోరగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. టేస్ట్ కోసం 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని అందులో కొన్ని జీడిపప్పులు వేసుకుని దోరగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. అదే నూనెలో కొన్ని తాలింపు దినుసులు వేసుకుని అవి కూడా కొంచెం వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టొమాటో ముక్కలు, క్యారెట్ ముక్కలు, కరివేపాకు వేసుకుని బాగా కలుపుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని కొంచెం సేపు మగ్గనివ్వాలి. కొంచెం పసుపు ఇలా కలుపుకొని మగ్గిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వకి 3 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ మరిగిన తర్వాత వేయించిన ఉప్మా రవ్వను వేసుకుంటూ నిదానంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఉప్మా రవ్వ ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇంతేనండి, సింపుల్ మన టమాటో బాత్ ఉప్మా రెడీ అయిపోయింది. వావ్, స్ట్రక్చర్ కూడా చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.